హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? Welcome to Nagamani natural vlogs. నేను మీ నాగమణి శంకర్. ఈరోజు మన ఛానల్లో మీరు చూడబోయే ఇంకో వీడియో ఏంటో తెలుసా? ఇప్పుడు మనకి దగ్గరలో రాబోతుంది ఏం ఫెస్టివల్లో తెలుసా? రథసప్తమి ఉంది కదా మనకి, ఫిబ్రవరి నాలుగో తారీఖు. ఈ రథసప్తమి పూజ ఎలా చేసుకోవాలి చూద్దాము. రథసప్తమి అంటేనే సూర్యనారాయణమూర్తికి చాలా ఇష్టం. సూర్యుని పుట్టినరోజు అనమాట. సూర్యభగవానుడు జన్మదినం కాబట్టి ఆ రోజు రథసప్తమి చేస్తారు. తులసి కోట దగ్గరైనా సరే, లేదా మన పూజా మందిరంలో అయినా సరే, లేదంటే సూర్యుని ఫోటో మన ఇంట్లో ఉంటే విడిగా పూజ గదిలో కాకుండా విడిగా మన హాల్లో, మన గృహంలో, నివాస గృహంలో అయినా సపరేట్గా ఒక పీఠం వేసి అక్కడ సూర్యునికి మనం పూజించుకోవచ్చు అనమాట. ఈ సూర్య భగవానుడికి సంపూర్ణ పూజ ఎలా చేయాలి అంటే, ఏడు చిక్కుడుగాయలతోటి ఏడు చిక్కుడుగాయలు తీసుకొని మనం రథాన్ని తయారు చేసుకోవాలి. అలాగే రేగు పండ్లు నైవేద్యంగా సమర్పించాలి. సూర్య భగవానుడికి ఇష్టమైన కలరు ఎరుపు రంగు. ఎరుపు రంగు పుష్పాలను, అలాగే ఎరుపు రంగులో ఉన్నటువంటి అక్షితలను మనము నివేదించాలన్నమాట. అత్యంత ప్రీతికరమైనటువంటిది శ్రీ సూర్యనారాయణమూర్తికి ఎరుపు రంగు కాబట్టి ఎరుపు రంగు పుష్పాలతోని పూజ చేయాలి. రేగు పండ్లు కూడా ఎరుపు రంగులో ఉంటాయి కాబట్టి రేగు పండ్లను ప్రసాదంగా నివేదించుకోవాలి. చిక్కుడుగాయలతోని రథాన్ని చేయాలి. ఎందుకంటే సూర్యనారాయణమూర్తి అశ్వ ఏ సప్త రథం మీద, ఏడు అశ్వాల మీద రథాధురుడై మన ఇంటికి వస్తాడు కాబట్టి ఏడు చిక్కుడుకాయలతో రథాన్ని మనం సిద్ధం చేసుకోవాలి. చిక్కుడుకాయలకు కూడా మనము గంధం, కుంకుమ బొట్లు సమర్పించి రథాన్ని సిద్ధం చేసుకోవాలి. అలాగే తలస్నానం ఎలా చేయాలి? శిరస్నానము శిరస్నానం చేసేటప్పుడు మనకి తెల్ల జిల్లేడు ఆకులు ఏడు తీసుకొని మనం స్నానం చేసే నీళ్ళల్లో ఉంచి సూర్యభగవాన్ని తలుచుకొని శిరస్నానం చేయాలి. ఆ తర్వాతనే మనము పూజ చేయాలి అన్నమాట. పొంగలి నివేదించాలి. పొంగలి నివేదించేటప్పుడు స్వామివారికి మనం చెరుకు గడతోటి కలబెట్టాలన్నమాట. చెరుకు గడ కూడా స్వామివారికి ఇష్టం కాబట్టి చెరుకు గడతో కలబెట్టాలి ఉండేటప్పుడు. అలాగే సూర్యుని ముఖ చిత్రాన్ని లేదా రథ ముగ్గునైనా సరే మనం ముగ్గుగా వేయాలి. అక్కడ కూడా మనము గంధంతో సమర్పించినటువంటి కుంకుమ, అలాగే ఒక పువ్వుని ఉంచుకోవాలి. ఫిబ్రవరి మూడో తేదీని సాయంకాలం నుంచి అలాగే సూర్య సూర్యోదయం అయ్యేటప్పుడు ఏ నక్షత్రం అయితే ఉంటుందో ఆ నక్షత్రం ప్రకారమే మనము మన పెద్దవాళ్ళు, మన పండితులు మనకి ఆ తేదీని నిర్వహిస్తారనమాట. కాబట్టి ఫిబ్రవరి నాలుగో తారీఖు ఉదయం సప్తమి తిథి ఉంటుంది కాబట్టి ఫిబ్రవరి నాలుగో తారీఖు రథసప్తమి పండుగగా పరిగణించారు. ఇక ఆ తర్వాత సూర్యనారాయణమూర్తికి ఇష్టమైనది నమస్కారం. నమస్కారాల ప్రియుడు కాబట్టి మనం ఉదయాన్నే ఐదు నుంచి ఐదు ఐదుంబావు నుంచి ఆ తర్వాత ఏడు గంటల పదిహేను నిమిషాల లోపే మనము శిరస్నానం చేసి మన పూజాది కార్యక్రమాలను మొదలు పెట్టాలి. ఆ సమయంలోనే మొదలు పెట్టాలన్నమాట. అప్పుడే సమయము బాగుంది. సూర్యో ఉదయానికి ముందే, సూర్యోదయానికి ముందే మనము ఈ పూజని ఆచరించాలి. ఎందుకంటే సప్తమి తిథి అప్పుడే ఉంది కాబట్టి సూర్యోదయానికి ముందే ఆచరించాలి. ఏడు చిక్కుడు గింజల ఆకుల మీద ప్రసాదం నివేదించాలి.